శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో చంద్రగ్రహం వలన ఎటువంటి ధనయోగాలు కలుగుతాయి అనే అంశం తెలుసుకుందాం. చంద్రుడు ఏ స్థానాలలో ఉంటే ధనయోగం కలిగిస్తాడు అనే అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రవిగ్రహం నుండి చంద్రుడు కేంద్ర స్థానాలు అనగా 1, 4, 7, 10 స్థానాల్లో ఉంటే అల్పధనయోగం కలిగిస్తాడు. రవిగ్రహం నుండి చంద్రుడు కేంద్ర స్థానాలు, రవి నుంచి చూడాలండి, రవి నుంచి చంద్రుడు కేంద్ర స్థానాలు అనగా 1, 4, 7, 10 ఈ స్థానాల్లో ఉంటే అల్పధనయోగం కలుగుతుంది. అదే పనపరములు అంటే రవి నుండి చంద్రుడు పనపరములు అనగా కేంద్రం నుంచి పక్క స్థానాలు అంటే 2, 5, 8, 11 ఈ స్థానాల్లో ఉంటే మధ్యమ ధనయోగం కలిగిస్తాడు. మధ్యస్థంగా ఉంటుంది ధనం. అదే రవి నుండి కనుక చంద్రుడు అపోక్లిమములు అంటే పనపరములు పక్కన అంటే 3, 6, 9, 12 ఈ స్థానాల్లో ఉంటే అధిక ధనయోగం కలుగుతుంది. అంటే రవి నుండి చంద్రుడు కనుక కేంద్ర స్థానాల్లో ఉంటే అల్పధనయోగము, పనపరములలో ఉంటే మధ్యమ ధనయోగము, అపోక్లిములలో ఉంటే అధిక ధనయోగం కలుగుతుంది. కానీ చాలామందికి రవి నుంచి చంద్రుడు కేంద్ర స్థానాల్లో ఉంటారు, వాళ్ళు కూడా కొంత డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. పనపరంలో కూడా బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉంటారు. అవి ఎలా ఉంటాయి అనేది కూడా ముందు ముందు ఇప్పుడు తెలుసుకుందాం. పగటిపూట కనుక జన్మించిన వారికి చంద్రుడి పైన గురుని దృష్టి ఉన్న ధనము సుఖము కలిగిన వాళ్ళుగా ఉంటారు. పగటిపూట జన్మించిన వారికి చంద్రుని పైన గురుని దృష్టి ఉంటే ధనము బాగుంటుంది, సుఖము బాగుంటుంది. రాత్రిపూట జన్మించిన వారికి చంద్రునిపై శుక్రుని యొక్క దృష్టి ఉంటే, రాత్రిపూట జన్మించిన వారికి చంద్రునిపై శుక్రగ్రహం యొక్క దృష్టి ఉంటే ధనము సుఖము కలిగిన వారు ఉంటారు. ఈ పాయింట్ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే ధనయోగాలు అనేటటువంటిది ఒక జాతక చక్రంలో మనం పరిశీలిస్తున్నప్పుడు చంద్రుని పైన ఏ గ్రహం యొక్క దృష్టి ఉంది, గురుని దృష్టి ఉందా, శుక్రుని దృష్టి ఉందా, వారు పగటిపూట జన్మించారా, సాయంత్రం చీకటి పడిన తర్వాత జన్మించారా అనేది కూడా పరిగణలోకి తీసుకుని అప్పుడు ధనయోగం చూడాలి. ముందుగా రవిగ్రహం నుంచి చంద్రుడు ఎంత దూరంలో ఉన్నాడు అని చూసుకోవాలి. ఆ తర్వాత పగటిపూట జన్మించారా, రాత్రిపూట జన్మించారా, దానిపైన గురుడు దృష్టి ఉందా, శుక్రుడి దృష్టి ఉందా, ఇవన్నీ పరిగణలోకి తీసుకుని నోట్ చేసుకోవాలి. ఆ తర్వాత అప్లై చేయాలి, వీటన్నిటిని కలిపి అప్లై చేయాలి. అప్పుడు ఎలాగా అంటే రవి నుండి చంద్రుడు కనుక కేంద్ర స్థానాల్లో ఉంటే మనం ఏమనుకున్నాం, అల్పధనయోగం ఉంటుంది అని చెప్పుకున్నాం.
అదే పగటిపూట జన్మించిన వారికి రవి నుండి చంద్రుడు కేంద్ర స్థానాల్లో ఉండి గురుడు దృష్టి ఉంటే ధనయోగానికి బలం ఏర్పడి మధ్య వయసు నుంచి ధనయోగం కలుగుతుంది. అంటే ఒక 45 ఇయర్స్ ఆ ఏజ్ వచ్చేసరికి ధనయోగం బాగుంటుంది అని చెప్పచ్చు. రవి నుండి చంద్రుడు కేంద్ర స్థానాల్లో ఉండి గురుడు యొక్క దృష్టి చంద్రుడిపై ఉండి వారు పగటిపూట జన్మించి ఉంటే వారికి మధ్య వయసులో ధనయోగం కలుగుతుంది. మధ్య వయసు నుండి ధనయోగం కలుగుతుంది. అదే రవి నుండి చంద్రుడు కేంద్ర స్థానాల్లో ఉండి శుక్రుడి యొక్క దృష్టి ఉండి రాత్రిపూట కనుక జన్మిస్తే వీరికి కూడా మధ్యమ వయసు నుంచి ధనయోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. కాస్త ధనయోగానికి బలం ఏర్పడి మధ్య వయసు నుంచి ధనయోగం కలుగుతుంది. కానీ సాధారణంగా రవి నుంచి చంద్రుడు 1, 4, 10 స్థానాల్లో ఉంటే శుక్రుడు దృష్టి అంతగా ఉండదు అని చెప్తారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ డిగ్రీస్ ప్రయాణము అవి ఏ ఎంత దూరంలో ఉంటాయి చూసుకున్న కొన్ని క్యాలిక్యులేషన్స్ ప్రకారము రవి నుంచి చంద్రుడు 1, 4, 10 స్థానాల్లో ఉంటే శుక్రుడు యొక్క దృష్టి ఉండదు. సో రాత్రిపూట జన్మించి రవి నుంచి చంద్రుడు సప్తమ స్థానంలో ఉంటే మాత్రం శుక్రుడు దృష్టి ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు వారికి మధ్యమ వయసు ధనయోగం ఉంటుంది. అంటే మధ్య వయసులోంచి ధనయోగం కలుగుతుంది. అదే రవి నుండి చంద్రుడు పనపరంలో ఉండి అంటే 2, 5, 8, 11లో ఉండి రవి నుండి చంద్రుడు పనపరంలో ఉండి పగటిపూట జన్మించిన వారికి గురుడు దృష్టి ఉంటే మధ్య వయసు నుండి అంతిమ వయసు వరకు ధనయోగం కలుగుతుంది. మధ్య వయసు నుంచి అంతిమ యోగం వరకు, అంతిమ వయసు వరకు ధనయోగం కలుగుతుంది. అదే ఇక శుక్రుడు రాత్రిపూట జన్మిస్తే, జస్ట్ మనం ఏంటంటే పగటిపూట జన్మిస్తే గురువుని అప్లై చేయాలి, రాత్రిపూట జన్మిస్తే శుక్రుని అప్లై చేయాలి. అదే రవి నుంచి చంద్రుడు పనపరంలో ఉండి రాత్రిపూట జన్మించి శుక్రుడి దృష్టి ఉంటే మాత్రము మధ్య వయసు నుంచి అంతిమ వయసు వరకు ధనయోగం కలుగుతుంది. అదే రవి నుండి చంద్రుడు అపోక్లీమల్లో ఉండి అంటే 3, 6, 9, 12లో ఉండి అపోక్లీమంలో ఉంటాము, ఇక్కడ ఉండి పగటిపూట జన్మించి గురుడి దృష్టి ఉంటే బాల్యం నుండి ధనయోగం కలుగుతుంది. రవి నుండి చంద్రుడు అపోక్లీమములలో ఉండి అంటే 3, 6, 9, 12 స్థానాల్లో ఉండి పగటిపూట జన్మించి గురుని యొక్క దృష్టి బాగుంటే, అవి కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చంద్రుడు స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో ఉండాలి. ఆ పాయింట్ రిమెంబర్ పెట్టుకోవాలి. అక్కడ నాకు మీకు చెప్పినట్లేను, చంద్రుడు స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉండాలి. అప్పుడు వీరికి యోగం అనేది ఏర్పడుతుంది. గురుడి దృష్టి ఉంటే బాల్యం నుండి ధనయోగం ఉంటుంది. అదే రాత్రిపూట జన్మిస్తే శుక్రుడి దృష్టి ఉండి అది చంద్రుడికి స్వక్షేత్రం కానీ మిత్రక్షేత్రం కానీ లేదా ఉచ్చక్షేత్రం కానీ అయితే బాల్యం నుండి ధనయోగం ఉంటుంది. సో ఒక్కసారి రివైజ్ చేసుకుందాం మళ్ళీ.
రవి నుండి చంద్రుడు కేంద్ర స్థానాల్లో ఉండి పగటిపూట జన్మించిన వారికి అయ్యి గురుదృష్టి ఉండి చంద్రుడికి స్వక్షేత్రం, మిత్రక్షేత్రం, ఉచ్చక్షేత్రం ఇలాంటి క్షేత్రం ఉంటే మధ్యమ వయసులో ధనయోగం కలుగుతుంది. అదే సేమ్ అప్లై చేయండి శుక్రుడికి కూడా. రాత్రిపూట జన్మిస్తే శుక్రుడికి అప్లై చేసుకోవాలి. కానీ ఆ నెంబర్ ఆఫ్ డిగ్రీస్ ప్రయాణం వలన జనరల్గా రవి నుండి చంద్రుడు సప్తమంలో ఉంటేనే శుక్రుడి దృష్టి ఎక్కువగా కలిగే అవకాశాలు ఉంటాయి. వారికి కూడా మధ్యమ వయసు నుంచి ధనయోగం కలుగుతుంది. కానీ చంద్రుడు ఎక్కడుండాలి? స్వక్షేత్రం, మిత్రక్షేత్రం, ఉచ్చక్షేత్రాలు అయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ కండిషన్ అప్లై అవుతుంది. అలాగే ఇక్కడ కూడా పనపరంలో ఉండి గురు శుక్ర దృష్టిలుండి పగలు రాత్రి జన్మిస్తే కూడా మధ్యమ నుండి అంతిమ వయసు వరకు ధనయోగం కలుగుతుంది. చంద్రుడు స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం, మిత్రక్షేత్రాల్లో ఉండాలి. సేమ్ అప్లికబుల్ టు అపోక్లిమములు. అపోక్లిమములలో కూడా 3, 6, 9, 12లో కూడా చంద్రుడు అక్కడ రవి నుండి ఆ డిస్టెన్స్లో ఉండి పగటిపూట అయితే గురుడు దృష్టి, రాత్రిపూట అయితే శుక్రుడు దృష్టి ఉండి చంద్రుడు స్వక్షేత్ర, మిత్రక్షేత్ర, ఉచ్చక్షేత్రాల్లో ఉంటే అప్పుడు ఈ యోగం ఏర్పడి బాల్యం నుండి ధనయోగం కలిగి క్రమక్రమేణా వయసుతో పాటు ధనవృద్ధి కూడా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కోసం నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్లోనే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే జూలై 19వ తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆ బ్యాచ్లో మిమ్మల్ని చేర్చుకోవడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.